రాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు క్రిమినాలజీ మీద రీసెర్చ్ చేసిన ప్రొఫెసర్ లాగా చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. మాట్లాడటానికి పెద్దగా లేకపోయినా నా ఘోష ఒక్క నిమిషం చెప్పుకుంటాను, తర్వాత జనరల్గా ఇంకొక నిమిషం బెల్ కొట్టద్దు. ఏమిటంటే అంతా కూడా చూశారు, మే 14, 2021 రాత్రి ఏం జరిగిందో. హాస్పిటల్ రిపోర్ట్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నోసార్లు, ఎందుకంటే ఆయన రిపోర్ట్స్ అన్నీ కూడా వారికి నేను పంపించడం జరిగింది ఎప్పుడో. అవన్నీ చూసిన తర్వాత నా మీద కస్టోడియల్ టార్చర్ జరిగిందని అంత స్పష్టంగా చెప్పిన తర్వాత 3 సంవత్సరాలు నేను కనీసం కంప్లైంట్ విచారణ కోరినా కూడా ఏమీ లేని పరిస్థితి. చిట్ట చివరికి ప్రభుత్వం మారి సుపరిపాలన chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత నా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మరి రిజిస్ట్రేషన్ అయితే అయింది, కానీ ఇప్పటి వరకు విచారణ ప్రారంభించలేదు. అందుకు బాధ్యులైన ప్రధానమైన అధికారులు 307 అటెంప్ట్ మర్డర్ కేసు అంత స్పష్టంగా ఉన్నప్పటికీ జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక కేసు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా అధికారుల్ని సస్పెండ్ చేయటం అనేది that's the norm. ఇక్కడ ఇంకా అది జరగలేదు. సో కొంచెం అటువంటి అధికారుల్ని డీజీ స్థాయి అయినప్పటికీ కూడా శిక్షిస్తే పోలీసుల్లో కూడా ఇటువంటి వెధవ పనులు చేయకూడదని ఒక క్రమశిక్షణ అనేది వస్తుంది. త్వరితగతిన నా కేసు విచారించాలి అని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యుల్ని, డీజీపీ కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇక ఉద్యోగస్తుల్ని, టీచర్ల మీద కేసుల గురించి ముఖ్యమంత్రి గారు సభాముఖంగా ఆ కేసులు త్వరలో ఎత్తివేస్తామని చెప్పారు. అందుకు నా ధన్యవాదాలు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులే కాకుండా, ఇక్కడ ఉన్న వాళ్ళు 90% కాకుండా, తెలుగుదేశం కార్యకర్తలు కాకుండా, తెలుగుదేశం పార్టీని వ్యక్తిగతంగా chandrababu naidu గారిని అభిమానించే ఎంతో మందిని కూడా కొన్ని వేల మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ హెరాస్మెంట్ అనేది చాలా దారుణంగా ఉంది. వాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ ఏదన్నా ఛార్జ్షీట్ అయితే కోర్టుల చుట్టూ తిరగలేని పరిస్థితుల్లో ఉన్నారు. వారందరినీ కూడా ఉద్యోగస్తుల్ని ఎలా అయితే అనుకుంటున్నారో అదే విధంగా మరి ఎలా చేస్తే బాగుంటుంది, దాన్ని అధ్యయనం చేయడానికి ఒక పోలీస్ ఆఫీసర్ని వేస్తారా, జడ్జిని వేస్తారా, త్వరితగతిన ఆ కేసులు మూసివేసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. Thank you అధ్యక్ష.
Thank you. గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు కూడా గుంటూరు జిల్లాకు చెందినవారు కాబట్టి గుంటూరు రైతు బజార్ని ఒకసారి సందర్శించాలని కోరుతున్నాను అధ్యక్ష. రైతు బజార్ల యొక్క పనితీరు, నిర్వహణ, పాలన ఈ మూడు కూడా మెరుగుపరచాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
ఈ రైతు బజార్లకు సంబంధించి ముఖ్యంగా మా కోనసీమ అమలాపురం ఏరియా రైతు బజారు చాలా కాలం నుంచి అది పని చేయట్లేదని చెప్పి నేను స్థానికంగా ఉండేటువంటి అధికారులకి అనేక విజ్ఞప్తులు చేశాను. ఇప్పటికీ కూడా అది బోర్డు తప్ప ఆ రైతు బజారు పనిచేయటం లేదు. అంటే రైతు బజారు ఉండడం వల్ల ఉపయోగం ఏమిటంటే, సరే కొన్ని చోట్ల సక్రమంగా పనిచేస్తున్నటువంటి కేంద్రాలు ఉన్నాయి. అదే సందర్భంలో అక్కడ ఉండేటువంటి ఒక బోర్డు ఉంటుంది, బోర్డు రేట్ ఉంటుంది. ఆ బోర్డు రేటుకు అనుగుణంగా బయట చిల్లరగా అమ్ముకునే వాళ్ళు కూడా దాన్ని కొద్దిగా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందువల్ల అమలాపురం ఏరియా రైతు బజారుని పునరుద్ధరించాలని చెప్పి, అది పనిచేసేటట్లుగా ఉండాలని చెప్పి, అట్లాగే ఆ యొక్క రైతు బజారు రేట్లు నిర్ణయించే రేట్లు అమలు జరిగేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.
మంత్రి గారు కూర్చోండి.
నెక్స్ట్ ఏమిటంటే, ఈ యొక్క మన పౌర సరఫరాల ద్వారా సరఫరా చేసేటువంటి కందిపప్పు కానీ ఇతర పప్పులు కానీ నాణ్యత ఉండటం లేదు అనేటువంటి విమర్శలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని కూడా ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పి, నాణ్యతను పెంచాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
అధ్యక్ష, రైతు బజార్ల విషయంలో గౌరవ మార్కెటింగ్ శాఖ మంత్రి కూడా ఇక్కడ ఉన్నారు. మేము ప్రభుత్వం తరఫు నుంచి రిక్వెస్ట్ చేసేది, గౌరవ సభ్యులు వారి ప్రాంతాల్లో వాళ్ళు సందర్శించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తే ఖచ్చితంగా మనం వినియోగదారులకి ఇంకా మెరుగైన సేవలు అందించగలుగుతాం. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే తప్పకుండా మంత్రి గారికి ఇవ్వండి. రైతు బజార్లు ఎస్టాబ్లిష్ చేసిన ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మా శాఖ నుంచి కూడా మేము కందిపప్పు కానివ్వండి, బియ్యం కానివ్వండి, ఇతర కమోడిటీ సరఫరాల విషయంలో ఎక్కువగా రైతు బజార్ల ద్వారానే ప్రజలకు అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా మీరు నాణ్యత గురించి చెప్పారు అధ్యక్ష. 251 మండల్ లెవెల్ స్టాక్ పాయింట్స్ని పూర్తి స్థాయిలో మేము ఎగ్జామిన్ చేయించి ఎక్కడ లోటుపాట్లు ఉన్నా కూడా వాళ్ళపైన కేసులు నమోదు చేసి సప్లయర్స్కి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాం అధ్యక్ష. సుమారు 19 కంపెనీస్ పైన మేము యాక్షన్లు తీసుకున్నాం. గతంలో జరిగిన ఆ ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వలన ఖచ్చితంగా వినియోగదారుడు నష్టపోయారు అధ్యక్ష. చాలా ప్రాంతాల్లో వెయిట్ కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది అధ్యక్ష. అటువంటి పొరపాట్లు జరగకుండా 100కి 100% ఈ ప్రభుత్వం పారదర్శకంగా ప్రతి ఒక్క వినియోగదారుడికి ఒక క్వాలిటీ ఐటమ్ అందే విధంగా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
Okay okay okay
దాన్ని ప్రారంభించేట్టుగా మీరు డైరెక్షన్ కిందకి ఇవ్వాలనేది.
okay okay. Question number 13439, minister for agriculture.
చైర్మన్ సార్, ఏ ప్రశ్నకు సమాధానం అవునండి. బి ప్రశ్నకు సమాధానం 2022-23 రబీ తర్వాత ఉచిత బీమా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద పంటల బీమా పరిహారాన్ని రైతులకు ఇంకా చెల్లించాల్సి ఉందని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను. రైతులకు చెల్లించవలసినటువంటి సుమారు 1393.6 కోట్ల రూపాయలు బీమా పరిహారం సంబంధిత కంపెనీలకి ఇంకా చెల్లించవలసిన అవసరం ఉంది. కాబట్టి గత ప్రభుత్వం కంపెనీలకు ఒక్క పైసా కూడా చెల్లించకపోవడం వల్ల ఈ బీమా పరిహారం ఇంతవరకు అందలేదని చెప్పి సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం 2022-23 రబీ మరియు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి బీమా కంపెనీలకి చెల్లించవలసినటువంటి ప్రీమియం 1251.7 కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. ఇప్పటికే రివ్యూ చేశాం, ఎక్కడ కూడా ఒక పైసా లేదు. బడ్జెట్లో పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేశాం. వచ్చిన వెంటనే కట్టి ఈ పరిహారం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటుందని చెప్పి గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను.
అశోక్ బాబు.
అధ్యక్ష, మీరేమో సప్లిమెంటరీ తప్ప ఇంకేం అడగొద్దంటారు, కానీ ఈ క్వశ్చన్లో అయితే సప్లిమెంటరీ కంటే కూడా అధ్యక్ష, గత ప్రభుత్వం రైతులను మోసం చేసిన విధానం, ప్రభుత్వం అధికారంలో రాగానే రూపాయి చెల్లిస్తే మొత్తం ఇన్సూరెన్స్ అంతా మేమే కట్టుకుంటామని చెప్పి గత ప్రభుత్వం ప్రకటించింది. అయితే 22, 23 2 సంవత్సరాల్లో ప్రభుత్వం కట్టాల్సిన ప్రీమియం ఏదైతే ఉందో